Okay, hello friends, welcome to YK Farms. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది భీమవరం 2 నెలల గల పిల్లలు, 2 టాప్ క్వాలిటీ గల పిల్లలు అనమాట. మీ ముందుకు నేను తీసుకొచ్చాను. వీటి ప్రైస్ నేను చెప్తే మీకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, అంటే చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. ఎందుకంటే అంత తక్కువ ప్రైస్లో నేను ఇవ్వబోతున్నాను ఈ పిల్లలు మీకు. వీటి బ్రీడర్స్ నేను లాస్ట్లో వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఒక బ్రీడర్ అంటే సేతో బ్రీడర్ వచ్చేసరికి మనకి 4 లక్షలు పందెం చేసింది. అబ్రాస్ బ్రీడర్ వచ్చేసరికి మనకి 1 లక్షకి 2 పందాలు చేసింది అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ పిల్లలు మొత్తం కలిపి అంటే కొత్త బేరం అంటారు చూడండి, అలా మొత్తం కలిపి తీసుకుంటే కనుక ఇంకా తక్కువకి ఇచ్చేస్తాను. ఆ ప్రైస్ కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ తీస్తారు, ఎందుకు తీస్తారు నాకు తెలియదు. ఏదో మొత్తానికి స్పామ్ వయలేషన్ అయ్యో మొత్తానికి మెసేజ్లే పెట్టారు. సమ్ రీజన్స్ ఏమైనా ఉండొచ్చు. సరే, నేను కొత్తగా ఛానల్ క్రియేట్ చేస్తాను, మీరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే దగ్గర దగ్గర ఆ ఛానల్కి మనకి 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరికి అయ్యారు. సో అది నేను లాస్ అవ్వడం చాలా బాధగా అనిపించింది. ఓకే, నాకు మీరు ఇన్స్టాలో ఫ్యామిలీ ఉంది కాబట్టి నాకు పెద్ద ఏం అనిపించదు, మీరు నాకు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి క్వాలిటీ పిల్లలు మీకు తీసుకొస్తాను. అండ్ లాస్ట్కి ఈ ప్రైస్ నేను చెప్పబోతున్నాను మీకు. 2 నెలల పిల్ల ఎవరెవరు, 2 నెలల పిల్ల వచ్చేసరికి మీకు 1000 రూపాయలకి ఇస్తాను. 1000 రూపాయలకి ఒక పిల్ల ఇస్తాను నేను. అలాగా ఒకవేళ అన్నీ తీసుకుంటానంటే కనుక ఒక్కో పిల్ల 500కి ఇచ్చేస్తాను నేను. 30 పిల్లలు తీసుకుంటానన్నా మీకు 800 అలా పడుతుంది ఒక్కో పిల్ల వచ్చేసరికి. సో నాకు ఫోన్ చేయండి ఫ్రెండ్స్. మన ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను నేను. మనకి తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాను. నా లొకాలిటీలో నా దగ్గరలో ఒక 50 కిలోమీటర్ దూరంలో ఉంటే కనుక కంపల్సరీ నేనే వచ్చి ఇచ్చేసి వెళ్తాను. పిల్లలు మాత్రం మిస్ చేసుకోకండి. So thank you friends, and follow మన ఇన్స్టాగ్రామ్ ఛానల్. Thank.